M news కి స్వాగతం. MANDAPETA పట్టణం కరాచీ సెంటర్ వద్ద పార్కులో ప్రముఖులైన దివంగత నేతలు జ్యోతిరావు పూలే, వంగవీటి మోహనరంగ, MANDAPETA మాజీ ఎమ్మెల్యే వంక చౌదరి విగ్రహాలు పెట్టేందుకు వైసీపీ కౌన్సిల్ సభ్యులు ప్రతిపాదించగా వెంటనే ఆ విగ్రహాలు పెట్టేందుకు అజెండాలో చేర్చి తగిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, చైర్మన్ పతివాడ నూక దుర్గారాణిని కోరారు. MANDAPETA మున్సిపల్ బడ్జెట్ సమావేశమైన అనంతరం టిడ్కో అపార్ట్మెంట్లపై చర్చ పూర్తయిన అనంతరం T D P M L A Vegulla Jogeswararao, T D P council సభ్యులు సమావేశం పూర్తయిపోయిందని వెళ్లిపోయారు. కానీ సభ జరిగింది. కౌన్సిల్ సభలో MANDAPETA కరాచీ సెంటర్ వద్ద పార్కులో ప్రజలు గర్వించదగ్గ మహోన్నత నేతలైన జ్యోతిరావు పూలే, వంగవీటి మోహనరంగ, MANDAPETA మాజీ ఎమ్మెల్యే వంక చౌదరి శిలా విగ్రహాలు కూడా పెట్టేందుకు ఏకగ్రీవంగా వైసీపీ కౌన్సిల్ సభ్యులు ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ ఈ ముగ్గురి నేతల శిలా విగ్రహాలు ప్రతిష్ఠించేందుకు తగిన అన్ని చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అలాగే ఇప్పటి వరకు కరాచీ సెంటర్ గా పిలువబడుతున్న సెంటర్ పేరును విగ్రహాల సెంటర్ గా నామకరణం చేస్తున్నామన్నారు.
మరి దళిత వాడికే పరిమితమైనటువంటి జ్యోతిరావు పూలే గారి విగ్రహం కానీ, ఆ జగజ్జీవనరావు గారి విగ్రహం కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కానీ మరి కలబు సెంటర్గా, అదే ఏదైతే వాణిమహల్ సెంటర్గా అనేటువంటిది ఒకప్పుడు పిలిచేవారు, తర్వాత కరాచీ సెంటర్గా పిలుస్తున్నారు ప్రస్తుతం. ఇప్పుడు అక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అక్కడ అందరూ కూడా ఘనంగా ఆ మహనీయులకి నివాళులు అర్పించి వాటి గురించి మాట్లాడటం జరిగింది. అందరూ అన్నారు, దాని గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. అదే ప్రాంతంలో యువతలు ఉన్నటువంటి ఎన్టీ రామారావు విగ్రహానికి యువతలు ఉన్నటువంటి ప్లేస్లో జ్యోతిరావు పూలే గారి విగ్రహం ఈ ప్రాంతంలో కూడా పెట్టాలనేటువంటిది మరి ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ పిల్లిసీని గారు పెట్టినటువంటి తీర్మానాన్ని నేను సమర్థిస్తూ మీరు అది రికార్డులోకి తీసుకోండి. ఆ జ్యోతిరావు పూలే గారి విగ్రహం, అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం, అదేవిధంగా MANDAPETA నియోజకవర్గానికి రెండుసార్లు శాసనసభ్యుడిగా చేసినటువంటి మరి వివి చౌదరి గారు, వివిఎస్ఎస్ చౌదరి గారు ఈ మున్సిపాలిటీ కూడా ఆయన పేరే పెట్టినట్టున్నారు. అంటే నాకు తెలిసినంత వరకు నేను రాజకీయాల్లోకి రానప్పుడు మరి నా నేను చాలా కాలం నుంచి MANDAPETA అంటే వంక చౌదరి, వంక చౌదరి అంటే MANDAPETA అనేటువంటి విధంగా, ఇంకొక ఇంకొక మాటలో చెప్పాలంటే పశు సంపద గురించి కానీ, రైస్ మిల్ ఇండస్ట్రీ గురించి కానీ, రైస్ మిల్ ఇండస్ట్రీ అంటే ఇప్పుడు పెరగొచ్చేమో తప్పితే ఒకప్పుడు వంక చౌదరి గారు అంటే MANDAPETA అనేటువంటిది ప్రత్యేకించి చెప్పక్కర్లేదు.
దేనికి రైస్ మిల్ జిల్లా అధ్యక్షుడు చేసి ఉండొచ్చు. అది కాకుండా ఓవరాల్గా ఆయన పశువుల్ని పెంచే విషయంలో కానీ అన్ని రంగాల్లోని కూడా వంక చౌదరి అనేటువంటిది ఆయనది. మండపేట అనేటువంటిది మనం చెప్పక్కర్లేదు. మండపేట అంటే వంక చౌదరి, వంక చౌదరి అంటే మండపేట మాకు తెలుసు కానీ అంతకు ముందు సంగతి మాకు తెలియదు. కానీ సోగ్గాడు సినిమా వచ్చి ఎప్పుడు రిలీజ్ అయిందో సుమారుగా సంవత్సరాలు అంటే మేమందరం కూడా చిన్నతనంగా ఉన్నప్పుడు చూసాం ఆ సినిమా, సోగ్గాడు సినిమా. జెర్సీ ఎడ్లు అనేటువంటి ఎక్కడ లేవు, జెర్సీ ఆవులు కానీ జెర్సీ ఎడ్లు కానీ ఎక్కడా లేవు ఆయన దగ్గర ఉండి.
ఆంధ్రసింహం అని పేరండి.
ఆంధ్రాసింహం అనే అది పట్టు పందాల్లో ఆంధ్రాసింహం అని పేరు ఇచ్చారు దానికి. ఏది పట్టు లోడు లాగేటువంటి విషయంలో ఆ ఎద్దుకి, దానికి బండి తిరగేయటం, దాన్ని మళ్ళీ దాన్ని బోలరించడం కూడా ట్రైనింగ్ ఇచ్చారు ఆయన. ఆ సినిమాలో ఆ సీన్ చూసి ఆ సీన్ చూపించారు, వాళ్ళు షూటింగ్ చేశారు. ఆ విధంగా ఈ మండపేట యొక్క పేరు ఈ రాష్ట్రం అంతా మారుమోగేటువంటి విధంగా వంక చౌదరి గారు చేసినటువంటి ఆ సేవలు కానీ, ఈ ఆయన వల్ల అటువంటి వ్యక్తి తర్వాత రాజకీయాల్లోకి రావటం, ఎమ్మెల్యే అవటం, రెండుసార్లు శాసనసభ్యుడిగా రావటం, ఆ రెండు సార్లు కూడా శాసనసభ్యుడిగా నాతో పాటు ఆయనతో పాటు నేను కూడా చేసేటువంటి అవకాశం నాకు కూడా దక్కింది. ఎందుకంటే తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు, తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఈ రెండు సార్లు కూడా నేను రామచంద్రపురం ఎమ్మెల్యే అయితే ఆయన మండపేటలో ఎమ్మెల్యేగా,
జ్యోతిరావు ఎన్ని కొట్టుకోవడం వల్ల మళ్ళీ ఇంకోసారి అయినండి.
ఏరియాలో కూడా నాతో పాటు ఆయనతో ఆయన నేను కలిసి శాసనసభ్యులుగా పనిచేశాం. అటువంటి వ్యక్తి విగ్రహం ఇప్పుడు ఇందాక ఇరవై తొమ్మిదవ ఎక్కడో ఆయన ఆస్తుల్ని వారసులు అనుకున్న వాళ్ళు, వారసులు కానటువంటి వాళ్ళు కూడా ఆ ఆస్తుల్ని పంచుకున్నారు.
పంచుకున్నారు.
అది వ్యక్తిగతమైనటువంటి విషయం, ఆ కుటుంబ విషయం, వాటి గురించి మనం మాట్లాడక్కర్లేదు. కానీ కనీసం ఆ మహనీయుడి యొక్క ఆయన్ని భవిష్యత్తు తరాల వాళ్ళకి మండపేటలో ఎలా వంక చౌదరి అనేటువంటి ఒక ఆయన ఉండేవాడట అనేటువంటి చెప్పుకునేటువంటి విధంగా ఆ విగ్రహాన్ని కూడా అక్కడ ఈ మూడు విగ్రహాలు కూడా ఆ సెంటర్లో మరి శిలా విగ్రహాలు వేయటం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం. ఆ మూడు విగ్రహాలు పెట్టేటువంటి దానికి మీరు తీర్మానం పెడుతున్నప్పుడు దాన్ని ఆమోదించవలసిందిగా కోరుతూ, దీంతో ఆ సెంటర్ కూడా ఒకప్పుడు వాణిమహల్ సెంటర్ అని పిలిచేవారు, ఇప్పుడు కరాచీ సెంటర్ అని పెడుతున్నారు. అక్కడ బేకరీ ఉంది కాబట్టి, స్వీట్ స్టాల్ వచ్చింది కాబట్టి కరాచీ సెంటర్ అన్నారు. ఈ రోజు నుంచి ఆ సెంటర్ని విగ్రహాల సెంటర్గా నామకరణం చేయవలసిందిగా నేను నా ప్రతిపాదన చేస్తున్నాను. ఈ మూడు విగ్రహాలు కూడా అక్కడ ఏమన్నా కొన్ని
తీసేసండి.
ఇస్లామాల కాలం ఈ ప్లేస్లో ఉంటే వాటిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు, దాని గురించి డిస్ప్యూట్ చేయవలసిన అవసరం లేదు. ఎన్టీ రామారావు బొమ్మ పక్కనే వీటిని పెట్టి ఎన్టీ రామారావు బొమ్మతో పాటు ఇప్పుడు పెట్టే బొమ్మలు అన్నిటికి కలిపి ఏ కార్యక్రమం చేసినా అక్కడ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇంక వేరే సంఘ నాయకులు కానీ ఎవరు వెళ్ళినప్పటికీ ఆ మహనీయుల యొక్క జన్మదినోత్సవాలు కానీ లేకపోతే వర్ధంతులు కానీ జరుపుకునేటువంటిప్పుడు కానీ ముఖ్యమైనటువంటి రోజుల్లో అందరినీ కూడా గౌరవించడానికి ఉంటుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నేను అమలాపురంలో గడియార స్తంభం అనేటువంటిది మా చిన్నప్పుడు మేము అక్కడ పుట్టి పెరిగిన ఊరు కాబట్టి గడియార స్తంభం అని చెప్పేసి పిలిచేవారు. ఆ గడియార స్తంభం అనేటువంటి సెంటర్లో ఇంచుమించు చాలా జాతీయ నాయకుల యొక్క విగ్రహాలు, ప్రాంతీయ నాయకుల యొక్క విగ్రహాలు మొత్తం అన్నీ కూడా ఆ గడియార స్తంభం సెంటర్లో మేము అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు చూస్తే మొత్తం విగ్రహాలు అయిపోయినాయి అక్కడ. ఆ విధంగా ఇది ఒక మంచి సెంటర్ కాబట్టి, ఒక మెయిన్ రోడ్డు కూడల్లో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఆ ప్లేస్ని ఈ రోజు నుంచి దాన్ని మరి విగ్రహాల సెంటర్గా, జాతీయ జాతీయ నాయకుల యొక్క విగ్రహాల సెంటర్గా దాన్ని నామకరణం చేయాలనేటువంటిది నేను సూచిస్తూ ఈ మూడు ఈ ముగ్గురు మహనీయుల యొక్క విగ్రహాలు కూడా అక్కడ పెట్టేటువంటి దానికి మీరు ఆమోదం తెలపాల్సిందిగా కోరుతూ, అదే రకంగా జ్యోతిరావు పూలే గారి యొక్క భార్య
సావిత్రిబాయి పూలే గారు.
సావిత్రి పూలే గారు, సావిత్రిబాయి పూలే గారి విగ్రహం కూడా ఇప్పుడు ఏదైతే వంతెన దగ్గర పెద్ద కాలువ దగ్గర సెంటర్లో జ్యోతిరావు పూలే గారి విగ్రహం ఉందో దాని పక్కనే ఆయన యొక్క సతీమణి విగ్రహం పెట్టడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాన్ని కూడా తీర్మానంలోకి తీసుకుని చేయించవలసింది కోరుతూ దానికి ప్రయత్నం చేసినటువంటి
చివరికి అంబేద్కర్ గారి విగ్రహం మన రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర పెడదామని చెప్పి అన్నప్పుడు కొంతమంది మన కౌన్సిలర్లు కానీ పెద్దలు, ఎస్సీ పెద్దలు వీళ్ళందరూ వచ్చి త్రిమూర్తులు గారిని అంబేద్కర్ గారితో పాటు జగజ్జీవన్ రావు కూడా పెట్టాలి అని అంటే ఆయన తప్పకుండా పెడదాం, ఏ ఏరియాలో పెడితే బాగుండదు అన్నది అక్కడ సూచించారు. విచిత్రం ఏంటంటే ఇన్ని సంవత్సరాల రాజకీయంలో ఇంత ఇంతమంది ఎమ్మెల్యేలు మారిన తోట త్రిమూర్తులు గారు వచ్చాక ఈ పెడతాం చాలా నాకు అదోలా అనిపిస్తుంది. ఎందుకంటే మనం చేయలేనిది ఈయన వచ్చిన రెండు సంవత్సరాలకే చేశాడంటే చాలా గొప్ప ఇది. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విగ్రహాలు ఉన్నంత వరకు తోట త్రిమూర్తులు గారి పేరు అలా నిలబడి ఉండిపోద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేను రెండోది, మళ్ళీ ఆయన దృష్టిలోకి రకరకాలుగా చెప్తారు. ఆయనే మళ్ళీ పూలే గారి విగ్రహం ఎక్కడో పెద్దకాలువ దగ్గర ఉన్నది. ఆయన మహానుభావుడు, ఆయన్ని కూడా అక్కడ తీసుకొచ్చి పెట్టాలి. అలాగే మా వంగవీటి మోహన్ రంగారావు కూడా ఎప్పుడో ఎనభై ఎనిమిదిలో జరిగింది, ఇప్పటి వరకు ఆ విగ్రహం పెట్టలేదు. ఎక్కడెక్కడో మూల మూల ఎవరు ఎవరు కావాల్సిన వాళ్ళు పెట్టుకున్నారు, అది కూడా అక్కడ పెట్టాలి. అంటే వంగవీటి మోహన్ రంగారావు అంటే నేను వేరేగా అప్పట్లో వాళ్ళు ఏదో విజయవాడ వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వేరేగా అనుకునేవాడిని. నేను ఈ మధ్యకాలంలో మా అబ్బాయి పెళ్లికి వెళ్ళినప్పుడు విజయవాడలో చాలా ఒక ఐదారు గంటలు పెళ్లి టైము ఏడింటి కాడి నుంచి ఒంటి గంట వరకు కూర్చున్నప్పుడు అక్కడ అందరూ పట్టు టీడీపీ, మొత్తం అందరూ టీడీపీయే. ఇక్కడ మన వైఎస్ఆర్ మా కుటుంబం అయితే మా అత్తరు వాళ్ళ వియ్యంకులు అందరూ టీడీపీ. వాళ్ళ దగ్గర కూర్చున్నప్పుడు అడిగాను నేను. అడిగితే ఏంటిది వంగవీటి రంగా పరిస్థితి ఏంటి ఇదేంటంటే, మనం ఏదో క్యాస్ట్ గురించి మాట్లాడతాం కానీ చాలా మంచోడు అతను, బలహీన వర్గాలకే లేని వాళ్ళకి వీళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి కానీ వాళ్ళకి ఏదో సాయం చేయటానికి కానీ ముందుండేవాడు అతను.
చెప్పమ్మా.
ఏ రకరకాలుగా మాట్లాడతారో అని చెప్పాక వాళ్ళకి కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్పారు. చెప్పాక అప్పుడు అర్థమైంది, ఆహా, మనం ఏదో అనుకున్నాం కానీ ఇతనికి ఇంత చరిత్ర ఉందా, ఇంత గొప్పవాడని. అప్పుడే నేను మార్చుకున్నాను. లేదంటే ఆ మొహమాటం లేదు, ఇలా పెడతానంటే ఏంటంటే ఇవన్నీ పెడతామని చెప్పి నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను. ఆ విగ్రహం ఒకటి.
ఓకే ఓకే
ఇవన్నిటికంటే ముఖ్యం వివేక్ చౌదరి గారు. వివేక్ చౌదరి గారు అన్న ఆయన, ఆ చౌదరి గారు ఎలా ఉంటాడు ఎలా ఉంటాడంటే ఇంత వయసు నుంచి ఆయన ఎక్కడ ఉంటాడని చూస్తానికి వెళ్ళేవాళ్ళు అందరూ. ఏ పండగ వచ్చినా అంత వైభవంగా మండపేట పేరు దద్దరిల్లా చేసేవారు. దీపావళి వచ్చిందంటే మండపేట అంతా వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవారు. దీపావళికి అంత విపరీతంగా మందు కాలుతూ రకరకాలు చేయించేవాడు. ఆయన కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేయించేవాడు. అలాగే భోజనాలు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి భోజనాలు ఎంతో మందికి భోజనాలు పెట్టాడు. చాలా గొప్ప వ్యక్తి ఆయన. రెండు సార్లు ఎమ్మెల్యే చేశాడు. విచిత్రం ఏంటంటే ఆయన ఎమ్మెల్యే చేస్తే అవతలోడికి వచ్చిన ఓట్ల కన్నా ఆయన మెజార్టీ ఎక్కువ. ఉదాహరణకి లక్ష ఓట్లు పోలైతే ఎదర వ్యక్తికి ఇరవై వేలు వస్తే ఆయన మెజార్టీ నలభై వేలు వచ్చింది. అంటే అంత అంత ఉన్నతంగా ఆయనకి ఆయన ఆయన అంటే అంత ఇష్టపడేవారు, ప్రజాదరణ కలిగిన వ్యక్తి ఆయన.
ప్రజాదరణ కలిగినట్టు.
అలాగే రెండు వేల సంవత్సరంలో కూడా ఆయన మళ్ళీ చేశారు. కొన్ని దురదృష్ట పరిస్థితుల వలన ఎవరు అయితేనో ఆయన సీటు చంద్రబాబు నాయుడు గారు తిరస్కరించారు. ఆయన తప్పు కాదు, ఎందుకంటే ఆయన అలాగ వచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన చేత ఈయన వీళ్ళ ఆయన కూడా అలాంటి వాళ్ళకి ఇస్తాడు. చెప్పినట్టుగా ఎడ్లు పందాల్లో, పరుగు పందాల్లో కానీ పట్టు పందాల్లో కానీ ఎడ్ల పశు పశువుల్ని పోషించటం కానీ ఆయనే జిల్లాలోనే రాష్ట్రంలోనే పేరున్నవాడు ఆయన. మండపేట అంటే వివేక్ చౌదరి గారు అనేవారు కాదు కానీ వంక చౌదరి గారు అనేవారు. వంక చౌదరి గారు అంటే ఆయన అందరూ విచిత్రంగా చూసేవారు. ఆయన ఎంత తీరా చూస్తే ఐదు అడుగులు ఉండేవాడు ఆయన. అందరూ ఆయన కూడా అంత నీట్గా, చివరికి ఆరో అనారోగ్యం వచ్చే వరకు కూడా ఆయన చూస్తే కుర్రోళ్ళలాగే ఉండేవాడు.
అంత అలాంటి వ్యక్తి కొన్ని ఫ్యాక్టరీలు పెట్టాడు, ఉపాధి కల్పించాడు, ఇన్ని చేశాడు. దురదృష్టం ఏంటంటే ఆయన చనిపోయిన వెంటనే అంచేత ఎట్టి పద్ధతి పోనీ తెలుగుదేశం నాయకులను చొరవ తీసుకుని చెయ్యాలి, దానికి మేము ఎవరు అభ్యంతరం పెట్టరం, ఎప్పుడు ముందుంటాం. అలాగే ఇవాళ తోట త్రిమూర్తులు గారు వచ్చి చౌదరి గారిని పెడదాం అని అనగానే చాలా సంతోషం అనిపించింది. ఆయన పార్టీ వేరైనా ఏవైనా ఇక్కడ ఊరికి చేశాడు, ఎంతో పేరున్నవాడు, మండపేటకు పేరు తెచ్చిన వ్యక్తి అంటే వివే చౌదరి గారే, ఎప్పుడు ఎవరో మర్చిపోరు అది. అలాంటి వ్యక్తికి ఇవాళ తోట త్రిమూర్తులు గారు ఈ ఈ విగ్రహం పెడదామని చెప్పి అన్నందుకు చాలా సంతోషంగా ఆయన్ని ఎప్పుడు చౌదరి గారి విగ్రహం కానీ, పూలే గారిది కానీ, రంగా గారిది కానీ, అంబేద్కర్ గారిది కానీ, జగజ్జీవనరావు గారిది కానీ ఈ విగ్రహాలు ఉన్నంత వరకు తోట త్రిమూర్తులు గారి అనే వ్యక్తి పేరు ఎప్పుడు చిరస్థాయిగా నిలిచిపోతాయని చెప్పి ఈయన ఈయనకి ఇంత ఆలోచన వచ్చినందుకు మరొకసారి అభినందిస్తూ, మా కౌన్సిల్ తరఫున మా అందరి తరఫున అభినందిస్తూ ఈ సత్వరమే పూర్తి చేసి ఇలా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.